ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయిన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడితే ఒక మాత్రం అన్నాను మాకే.
ఏ మాట?
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట ఏ ఒక్కటే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
ఏ మాట చెప్పు. పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, డీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. అర్థమైంది?
ఆహా, ఏ మాట అన్నా చెప్పు.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాట
ఏ మాట? .
ఏడు సిరు సిర పట్టు సిరలా?
ఖచ్చితంగా కావాలా. ఈయన తారీఖు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటవుతారు.
మరంతే ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదస్థానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా? కానీ ఆ మాట మాత్రం అనకే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ఎరుగావంటే నాచారమ్మ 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 గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఏ తగ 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 తగ.